హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం. ఫస్ట్ అయితే మా వీడియో చూసేవాళ్ళు ఒక చిన్న లైక్ ఇచ్చేసుకోండి, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ మాకు చాలా ఉపయోగపడుతుందండి. ఓకేనా? ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఇప్పుడు దాకా వర్షం పడింది మాకు. ఇది వచ్చి నైట్ అయిపోయింది. నైట్ మాకు టిఫిన్ తింటాం కదా, ఈరోజు ఏం టిఫిన్ అనేది నేను చూపిస్తాను. ఆ టిఫిన్ ఏంటంటే బయట వర్షం పడతా వేడివేడిగా మా నెల్లూరు సైడ్ బోండాలు అనమాట. బోండా అంటాం మేము, బోండా ఎర్రకారం చట్నీ అంటాం. ఆ బోండాలు అయితే మేము వేసుకుంటున్నాము. ఓకేనా? నేనైతే ఇప్పుడు ఆ బోండాలు వేసేస్తాను, చూసేయండి. చట్నీ అయితే వేసి పెట్టేసుకున్నాను, చూసారా? చట్నీ తాలింపు కూడా వేసి పెట్టేసుకున్నాను.
వాసన భలే వస్తుంది మమ్మీ, వాసన.
స్మెల్ బాగా వస్తుందా?
ఉమ్.
చట్నీ వాసన. ఇదిగోండి చట్నీ. చట్నీ అయితే గట్టి చట్నీ కాదు, నీళ్ళ చట్నీ అనమాట. దీనికి తాలింపు పోపు కూడా పెట్టేసుకున్నాను. ఇదిగోండి పోపు కూడా వేసేసాను.
ఉమ్.
చట్నీ అయితే కలిపేద్దాం. చట్నీ అయితే దీంట్లో వేసేసి సైడ్లో ఏమో నీళ్ళ చట్నీ అయిపోయింది. ఇప్పుడైతే పోపు కూడా వేసేద్దాం. చట్నీ లేకపోతే బాగోదు. పోపు వేసేసాను చూసారా. మా నెల్లూరు బోండాలో ఖచ్చితంగా చట్నీ అయితే ఉండాలండి, అయితేనే తినగలుగుతాం, ఇష్టంగా తింటాం అన్నమాట. ఓకే, పోపు అయితే అయిపోయింది చూసారా. చట్నీ ఇది నీళ్ళ చట్నీ, నీళ్ళ చట్నీ అయిపోయింది. ఇప్పుడైతే బోండా స్టార్ట్ చేసేద్దాం.
ఉమ్.
నూనె వేసేసుకొని ఇలా అయితే సాల్ట్ అది కలిపేసుకుందాం. నా మొహం చూపి మా ఒకసారి. చూసారా చెమటలు? ఏం చేద్దాం చెప్పండి, మాకు ఈ వంట రూమ్లో చిన్న చెమటలు కాదు, కానీ చేసుకోవాలి కదా, తప్పదు కదా. వంట రూమ్లోకి వస్తే చెమటలు.
సోడా ఉప్పు ఉప్పేసి కలిపేసి. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే మా పాప వచ్చి మా పాప ఆనియన్స్ వేస్తే తిందు. మామూలుగా మా బోండాల్లో ఆనియన్స్ వేసుకుంటాం, మా పాప ఆనియన్స్ వేస్తే తిందు. అందుకని మా పాప వరకు ఆనియన్స్ లేకుండా తీ వేసి పెడతాను అనమాట. అంతే, ఇంకా నీళ్లు పోయకూడదు. అయిపోయింది. ఆయిల్ కాకపోతే వేసేసుకోవడమే. మామూలు పిండి, సోడా ఉప్పు, ఉప్పేను, ఇంకేం వేయమలేదు. చేత్తో కలిపేస్తాను. ఎర్రకారం కూడా ఉందండి, ఎర్రకారం ఫ్రిడ్జ్లో ఉంది, నూరింది. అది చట్నీ బోండా మొత్తం కలిసి ఈరోజు నైట్కి అయిపోద్ది. వర్షంలో వేడి వేడి నెల్లూరు బోండాలు. మామూలుగా ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క పేరుతో పిలుస్తారు. పులిబొంగరాలు అంటారు, ఇంకోటి వచ్చి పునుగులు అంటారు, చాలా రకాలుగా అంటారు. మేమైతే బోండా అంటాం. దా వేసేస్తాను. ఆయిల్ కాగిపోయింది, చూద్దాం ఆయిల్ కాగిందా లేదా. కాగలేదు ఇంకా,
ఎవరికి?
అది నీకే
నాకు సరిపోదు.
సరిపోదా? సరిపోద్దులేమ్మా. ఫస్ట్ అయితే ఒక వాయి వేసేస్తాను మా పాపకి, ఆనియన్స్ లేకుండా. చెమటలు కారిపోతున్నాయమ్మా,
మ్మ్.
చెమటలు ఇక్కడ కాగిపోయినట్టుంది, వేసేద్దాం. బోండా వచ్చేసింది, బుజ్జి బోండా
మ్మ్.
అయిపోయింది, వేసేద్దాం. చూసారా పైకి ఎట్లా వస్తున్నాయో.
ఏం తల్లి ఎక్సర్సైజ్ చేస్తున్నావా?
నువ్వు తీసేస్తున్నావు తొందరగా.
తీసుకోపోతే ఒకటి మాడిపోద్ది కదమ్మా, ఒకటి మాడిపోద్ది, ఒకటి వస్తుంది.
నేను ముందుకు అనేటప్పుడు ఏమో లేట్ చేస్తున్నావు.
అయిపోయింది, ఒక ఆయిల్ అయితే వేసేసాం. ఇప్పుడైతే దీంట్లో దా ఆనియన్స్ అయితే కలిపేసుకుందాం. ఆనియన్స్ వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. అంతే. అది తీసిన తర్వాత ఇది వేసేసుకుందాం. కాలిపోతా ఉన్నాయి చూడండి.
అవి కాలాలా? బోండాలు కాలిపోయాయి.
ఆ పాప అయితే అయిపోయాయి. చూసారు ఎలా ఉన్నాయో, కరువు కరువు అంటున్నాయి కదా. ఈ బోండాలు చూసారా? బోండాలు మన నెల్లూరు బోండాలు కరువు కరువు అంటాయి.
కాలుతున్నాయి.
ఇప్పుడు ఆనియన్స్ వేసేద్దాం.
మళ్ళీ కుస్తీలు పడ్డాను నేను.
మా పాప నా చెయ్యి పక్కన దూరంగా వెళ్ళిపోతే కనపడిపోద్దా. ఇవి ఎర్రగడ్డలు బోండాలు ఇవి. అయిపోయింది. కాలేదా?
మాకు ఫుడ్ చేసుకునే దగ్గర మాత్రం చాలా కష్టం, గాలి రాదు, చెమటలు కారిపోతా చేసుకోవాలి. అదైతే అయిపోయింది. ఇది కూడా ఆనియన్స్ కూడా తీసి ఒకసారి చూపించేస్తాను, ఎక్కువ లాగొద్దు, తొందరగా ముగిచ్చేస్తాను వీడియోనైతే.
ఇదండి.
అయిపోయింది ఆనియన్ వేసిన బోండాలు ఇవి. ఇవైతే మామూలు చూపిస్తాను చూడండి మీకు. ఆల్రెడీ నేను చించాను చూసారా, నీట్గా ఉడికిపోయినాయి, ఆయిల్ కూడా లాక్కుండా. ఓకేనా? ఇదండి మన నైట్ టిఫిన్ అయితే. ఓకేనా? తినేసి పడుకోవడమే.